బీజేపీ అభివృద్ధికి వ్యతిరేకం కాదని రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి స్పష్టం చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం అర్జిత సేవలు, కోడెముక్కులు, ఆకు పూజలు భక్తుల సౌకర్యార్థం ఆలయ ప్రాంగణంలోనే కొనసాగుతాయని ఎండోమెంట్ కమిషనర్ సర్క్యులర్ జారీ చేయడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. భక్తుల యొక్క మనోభావాలను కాపాడడమే తమ ఆందోళన ఉద్దేశమని ప్రభుత్వం అర్థం చేసుకున్న స్థానిక నేతలు మాత్రం అర్థం చేసుకోలేదని వ్యాఖ్యానించారు.
వేములవాడ రాజన్న ఆలయం యొక్క అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయంలో ఉండే అర్జిత సేవలను కానీ, కోడెమొక్కులను కానీ, ఆకుపూజలను కానీ భక్తుల సౌకర్యార్థం భీమన్న ఆలయంకు షిఫ్ట్ చేసామని ఏదైతే సంచిక వెలువడిందో ఈవో గారి ఆఫీస్ నుండి, అప్పటి నుండి భారతీయ జనతా పార్టీ ఒక వారి యొక్క పార్టీ విధానం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా, మన భక్తుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే అర్జిత సేవలు కానీ దర్శనాలు కానీ రాజన్న ఆలయ ప్రాంగణంలోనే ఇవ్వాలని చెప్పి ఆందోళన స్టార్ట్ చేసినాం. ఆ ఆందోళనను అర్థం చేసుకున్న ప్రభుత్వం, అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ గారి యొక్క సూచనల సలహాల మేరకు ఈరోజు ఏదైతే ఇక్కడ రాజన్న ఆలయంలో అర్జిత సేవలను కానీ, ఆకు పూజలు లేకపోతే అన్న పూజను కానీ, కోడెమొక్కులను కానీ ఇక్కడనే కొనసాగిస్తామని నిన్నటి రోజున ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ద్వారా ఏదైతే ఒక సర్క్యులర్ను పాస్ చేసిర్రో దానికి గాను భారతీయ జనతా పార్టీ హర్షిస్తుంది. అభివృద్ధికి ఎప్పుడు గాను భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. రాజన్న ఆలయ అభివృద్ధి జరగాల్సిందే, భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అభివృద్ధి జరగాల్సిందే. పాపం స్థానికంగా ఉన్న కొందరి కాంగ్రెస్ నాయకులకు మాత్రమే మా ఆలోచన ఏందనేది అర్థం కాలేదు, కానీ ప్రభుత్వం అర్థం చేసుకున్నది. కనుక ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా ఆలయ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది. అభివృద్ధిని.